మా రోడ్డు వెంటనే టాట్ చేయాలి. చేయాలి. టాట్ చేయాలి. రోడ్డు వెంటనే టాట్ చేయాలి. రోడ్డు వెంటనే టాట్ చేయాలి. రోడ్డు వెంటనే టాట్ చేయాలి.
అసంపూర్తిగా వదిలేసిన రోడ్డు పనులు పూర్తి చేయాలని తొమ్మిది గ్రామాల గిరిజనులు డోలి మోతల ద్వారా వినూత్న నిరసన తెలిపారు. అధికారులు స్పందించకుంటే మార్చి ఎనిమిదవ తేదీన అల్లూరి జిల్లా కలెక్టరేట్ పాడేరు ఐటీడీఏ వద్ద డోలీలతో ఆందోళన చేపడతానని హెచ్చరించారు. అనంతగిరి మండలంలోని చాటకంబ నుండి జగడాల మామిడి, బోనూరు, చీడిమెట్టు, గడ్డిబంద, మెట్టు వలస తొమ్మిది గ్రామాలకు సంబంధించి గిరిజనుల రవాణా కష్టాలు, డోలి మోతలపై ప్రసార మాధ్యమాల్లో పలు కథనాలు రావడంతో స్పందించిన అప్పటి విశాఖ ఉమ్మడి జిల్లా కలెక్టర్ వినయ్ చంద్ రెండు వేల ఇరవై ఒకటిలో రహదారి నిర్మాణానికి ఇరవై కోట్లు నిధులు విడుదల చేశారు. రెండు వేల ఇరవై ఒకటిలోనే రోడ్డు పనులు ప్రారంభించిన గుత్తేదారు మెటల్ కుప్పలు వేసి వదిలేశారు. పనులు ప్రారంభించి నేటికి నాలుగు సంవత్సరాలు అవుతున్నా నేటికి పూర్తి చేయకపోవడంతో వైద్యం అత్యవసరమైతే డోలి మోతలే శరణ్యంగా మారాయి. అదే సందర్భంలో అంబులెన్సులు గ్రామాలకు వస్తాయని ఆశించి గ్రామస్తులు శ్రమదానంతో రోడ్డు నిర్మాణం చేసుకుంటే ఉన్న రోడ్డుని పాడు చేసి గొయ్యి గొయ్యి తవ్వేసి మధ్యలో వదిలేయడం ఎంతవరకు న్యాయమని వారు ప్రశ్నించారు. తక్షణమే రోడ్డు పనులు ప్రారంభించకపోతే మార్చి ఎనిమిదవ తేదీన పాడేరు ఐటీడీఏ కలెక్టర్ కార్యాలయం వద్ద డోలీ యాత్ర నిర్వహించాలని ఈ డోలీ యాత్ర ప్రచార కార్యక్రమంలో నిర్వహించడం జరిగిందని వారు తెలిపారు. ఈ కార్యక్రమానికి మాదల సోమన్న, రోడ్డు సాధన కమిటీ కన్వీనర్ మాదల వెంకట్రావు, పుట్టబోయిన పొట్టన్న, సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యుడు కె గోవిందరావు తదితరులు పాల్గొన్నారు.
టాట్ చేయాలి. రోడ్డు వెంటనే టాట్ చేయాలి.
ఏ ఒక్కరు కూడా మా గ్రామాలకు వచ్చి ఓట్లు అడగడం తప్ప ఏ విషయం మరి మంచినీటి కానీ రోడ్డు కానీ ఇల్లు కానీ ఏ ఒక్కటి అడగడం లేదండి. ఓట్లకు మాత్రమే ముందుకొచ్చి మీకు ఇది చేస్తాను అది చేస్తాను అనేసి చెప్పేసి వెళ్ళిపోవడం తప్ప మాకు ఏది కూడా మాకు ఇవ్వడం లేదు. మాలో మా సమస్యలు అడగటం లేదు.
గ్రామస్తులు పూతికిపుట్టు జగలమామిడి గ్రామాలు మొత్తం ఇదిగో కలిసి పూతికిపుట్టు, తంగిళ్ళబంద, బోనూరు, షీడిమెట్టు, గడ్డిబంద, ఈ గంగావరం మొత్తం పదకొండు గ్రామాలు ఉన్నాయన్నమాట. వీళ్ళకి ఇరవై రెండు కిలోమీటర్లు అంటే గవర్నమెంట్ స్పందించి మాకు బీటీ రోడ్డు కూడా చేస్తామని ఇంతవరకు ఇంకా చేయలేదు. ఇదిగో మరి చాలా ఇబ్బందికరమైన విషయం. ఇప్పుడు ప్రజెంటు ఏదైనా ప్రమాదం జరిగినా కానీ లేదా ఏదైనా ఒక అనారోగ్యంతో బాధపడుతున్నా కానీ వెంటనే హాస్పిటల్ తీసుకెళ్ళడానికి అయితే వెహికల్స్ అయితే రావండి. వాళ్ళు చేసిన రోడ్డు అయితే మొత్తం ఎర్త్ వర్క్ అయితే రెండు వేల ఇరవైలో కంప్లీట్ అయిపోయింది. ఆ కంప్లీట్ అయిపోయింది. తర్వాత వరదలు వచ్చి మొత్తం రోడ్డు మొత్తం కొట్టుకొని పోయింది అనమాట. కొట్టుకొని పోతే తర్వాత వెహికల్స్ నడవడానికి కనీసం టూ వీలర్స్ బైక్ కూడా రావడానికి అసలు అసలు ఆ బైక్ కూడా రావడానికి అసలు బాగలేదు రోడ్ అనేది. ఇప్పుడు కనీసం చూస్తున్నారు ఈ రోడ్డు మాత్రం వెంటనే మాకు స్పందించి వెంటనే మా రోడ్డు ప్రారంభించాలని గ్రామస్తులందరూ కలిసి డోలి మూతలతో నినాదాలు తెలుపుతున్నామండి. ఇది దయచేసి మాకు రోడ్డు వెంటనే స్టార్ట్ చేయాలండి. ఇదిగో ఇదిగో మా బాధలు మీకు తెలియజేస్తున్నాము. ఇంత ఇంత బాధతో ప్రతిసారి డోలి మూతలతో నినాదాలు తెలుపుతున్నామంటే గవర్నమెంట్ ప్రభుత్వానికి కనీసం బా ఇది అసలు మనసు ఏంటి అసలు ఉందో లేదో తెలియదు. కానీ ప్రభుత్వాలు అయిపోతున్నాయి. మొత్తం ఈ ప్రభుత్వం స్వాతంత్రం వచ్చి ఇంకా డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతుంది. ఇంకా కనీసం ప్రభుత్వాలు మారి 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 సంవత్సరాలు ఇంకా అలా గడిచిపోతుంది, టైం గడిచిపోతుంది. కానీ మా బతుకులు ఇంకా మారవు, మాకు రోడ్లు రావా అని మరి ఇక్కడ గ్రామస్తులు అందరం కలిసి మేము అడుగుతున్నాము. ఎలక్షన్ దగ్గర దగ్గర వచ్చింది, ఓట్ల కోసం వస్తారు. బాబు మేము ఇది చేస్తాము, మీకు మంచి మాకు ఓటేసి గెలిపించారంటే మీకు గవర్నమెంట్ నుంచి మంచి మంచినీటి తెప్పిస్తాము, మీకు మంచి కుళాయిలు ఇప్పిస్తాము, వీధి వీధికి మీకు టేపులు ఇప్పిస్తాము, మీకు వీధి రోడ్లు వేయిస్తాము, మీకు మంచి రోడ్డు తార్ రోడ్డు వేయిస్తాము, మీకు మంచి ఇల్లులు ఇస్తాము, ఇల్లు పట్టాలు కూడా ఇచ్చారండి. ఇల్లు పట్టాలు కూడా ఇచ్చారు. కానీ ఆ ఇల్లు పట్టాలతో కనీసం ఇల్లులు ఇంకా నాలుగున్నర సంవత్సరాలు మొత్తం ఐదు సంవత్సరాలు అయిపోయింది జగనన్న ప్రభుత్వం వచ్చి. ఇంకా ఇంకే ప్రభుత్వం వస్తుందో తెలియదు. ఓట్లు వచ్చిన ఓట్లు ఇప్పుడు దగ్గర పడింది. ఇప్పుడు ఓట్ల కోసం ఎంపీటీసీలు, సర్పంచ్లు, జెడ్పీటీసీలు, ఎమ్మెల్యేలు ఇప్పుడు ఈ గ్రామంలో ఈ గ్రామస్తులు గ్రామంలో వస్తారు. వచ్చిన తర్వాత ఏమంటారు, మీకు మంచి చేస్తామయ్యా మాకు ఓటేస్తే అంటారు. ఓటేస్తే గెలిపిస్తే మాత్రం తర్వాత వాళ్ళ దగ్గర వెళ్తే నువ్వెవరయ్యా నన్ను ఓటేసారా అని అడుగుతారన్నమాట. రాజకీయంలో ఇంకే మరి అసలు ఏ ప్రభుత్వం అసలు ఎవరు చేస్తారనేది కూడా తెలీదు మాకు. వెంటనే ఏ ప్రభుత్వం అనేది కూడా మాకు మరి అసలు ఉన్నది తెలియదు అన్నమాట. ఓట్లు వేసేంత వరకే మేము వాళ్ళు మనసులో ఓట్లు వేసిన తర్వాత కూడా మేము అసలు వాళ్ళకి అవసరం లేదు అని తెలిసింది. వాళ్ళు రాజకీయాలు అయిపోతారు, వాళ్ళ కుటుంబాలు వాళ్ళ పిల్లలు బాగుపడతారు. కానీ మాలాంటి మరుముర గ్రామాల్లోని ఇలా బాధలు ఉంటూనే ఉన్నాయండి. ఇదిగో మా మా పల్లెటూరులో ఇదిగో పూతికిపుట్టు జగలమడి గ్రామస్తులు, అలాగే తంగిలబంద, గంగవరం మొత్తం పదకొండు గ్రామాలు ఉన్నాయండి. మాకు ఎర్త్ వరకు అయితే అయిపోయింది. కనీసం ఇప్పుడైతే వెహికల్స్ పైకి రావు. చాలా బాధాకరమైన విషయం ఏంటంటే ఏదైనా ప్రమాణ ప్రమాదం జరిగితే అక్కడ నుంచి మోసి డోలి మూతలతో సహా మాకు పుట్టినప్పటి నుంచి ఎదిగో మా తాతలు ముత్తాతలు మొత్తం అలా చనిపోయి అలా చనిపోయి బోనూరు, సీడిమెట్టు, గడ్డిబంద, పూతికిపుట్టు, జగలమామిడి, తంగిలబంద, గంగవరం ఈ గ్రామంలో పదకొండు పదకొండు గ్రామంలో రోడ్డు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎర్త్ వరకు రెండు వేల ఇరవైలో మొత్తం కంప్లీట్ అయిపోయింది. కానీ కంప్లీట్ అయిన మొత్తం ఇది ఈ తుఫాన్లు వచ్చి వరదలు వచ్చి కొట్టుకొని పోయాయి అన్నమాట. దానివల్ల రోడ్డు వెంటనే స్టార్ట్ చేయాలని, ఎప్పుడు రోడ్డు వచ్చినా కానీ డోలి మూతలతోనే మళ్ళీ హాస్పిటల్కి కానీ దేనికైనా ప్రమాదం జరిగిన చోట అక్కడి నుంచి హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి రోడ్డు లేని ఇబ్బందికరమైన విషయమని చాలా తెలుపుతున్నారు అన్నమాట గ్రామంలో. చూడండి, డోలి మూతలు నినాదాలు తెలుపుతున్నారు. వెంటనే గవర్నమెంట్ స్పందించి రోడ్డు స్టార్ట్ చేయాలని కోరుతున్నారు గ్రామస్తులు. గ్రామ ఈ గ్రామాలు ఈ గ్రామాలు మొత్తం కలిసి జగడమామిడి, పూతికి పుట్టు, ఈ తంగిలబంద, గంగవరం గ్రామాలు ఇదిగో ఇది అందరు కలిసి రోడ్డు కావాలని నినాదాలు చేస్తున్నారు అన్నమాట. వెంటనే ప్రభుత్వం స్పందించి రోడ్డు ప్రారంభించాలని కోరుతున్నాము. ఎలక్షన్స్ అయితే ఎలక్షన్స్ అప్పుడు ఓట్ల కోసం మా గ్రామాలకి మాత్రం వస్తారు, కానీ ఇలాంటి రోడ్లు ఉన్నాయి, ఈ ప్రాబ్లం ఉంది అని ఎవరికి అధికార నాయకులకి అయితే స్పందన అయితే లేదు. ఓట్ల కోసం అయితే గ్రామాలకి వస్తారు, కానీ ఓట్లు మాత్రం కావాలి, కానీ మాకు రోడ్లు బాగున్నాయా లేదా, వాళ్ళకి మంచినీళ్ళు అందుబాటులో ఉందా అని మాత్రము ఏ గవర్నమెంట్ కాదు, కనీసం అధికారులకు మాత్రం ప్రభు ప్రభుత్వం తెలపడానికి ఎవరికి రాదు. ఇప్పుడు మాత్రం పరిగెట్టుకొని వస్తారు ఊర్లోని, మాకు ఓట్లకు వెయ్యండి, మేము మంచి చేస్తాము, ఇది చేస్తాము, మీకు రోడ్లు వేస్తాము అంటారు. కానీ ఓట్లు వేసినంత వరకు, ఓట్లు వేసిన తర్వాత వాళ్ళెవరో మేమెవరో, తర్వాత మమ్మల్ని ఒక బానిసలాగా చూస్తారన్నమాట ఈ కొండ ప్రాంతంలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరిని. కానీ ఇన్ని సంవత్సరాలు అవుతుంది, ఇన్ని కనీసం స్వాతంత్రం నల స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతుంది, కనీసం ఇప్పుడు దాకా మాకు రోడ్డు ఇంకా అవ్వలేదు. చూడండి, ఈ రోడ్డులోని ఏ బండి వెళ్తుంది, ఇదిగో ఇది చాలా దారుణమైన పరిస్థితులు ఇది చాలా.
మా మాది జడల్ మాడండి, మాది జడల్ మామిడి గ్రామం అండి. మా పేరు భవానీ శంకర్ అండి.
ఏ పేరు?
మామిడండి మాది. కనీసం మా రోడ్డు ఇలా దారుణంగా ఉంది, కానీ ఏ అధికారి కూడా వచ్చి, ఏ రాజకీయ నాయకులు కూడా వచ్చి ఇక్కడ పట్టించు చేసుకోవడం లేదండి. మేము ఏ వి ఏ విధంగా ఉన్నామన్న విషయం కూడా వాళ్ళకి తెలియకుండా ఇప్పుడు ఓట్లు దగ్గర అయ్యాయి కాబట్టి మాకు ఓట్లు కావాలనేసి ప్రతి ఒక్కరు వచ్చి మాకు అడగడం తప్ప మరి ఏ ఒక్కరు కూడా మంచితనం ఒక వాటర్ కోసం కానీ, ఒక రోడ్డు కోసం కానీ, కనీసం ఒక ఇల్లు కోసం కానీ ఇలాంటివి కూడా ఉన్నాయా లేవన్న వారి పరిస్థితి కూడా ఇక్కడ రా రాని పరిస్థితిలో ఉన్నారండి. మేము అలాగే ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా వాళ్ళు వచ్చి పట్టింపు చేసుకోలేదు. రాజకీయ నాయకులకు చాలా మంది.
వెంటనే టార్ చేయాలి. చెయ్యాలి, చెయ్యాలి. మా రోడ్డు వెంటనే టార్ చేయాలి. రోడ్డు వెంటనే టార్ చేయాలి. రోడ్డు వెంటనే టార్ చేయాలి. రోడ్డు వెంటనే టార్ చేయాలి. రోడ్డు వెంటనే టార్ చేయాలి.